దేశ సంపదను కార్పొరేటర్లకు దోచిపెట్టి కార్మిక, వ్యవసాయ కార్మిక, రైతాంగం పొట్టకొడుతున్న కేంద్ర ప్రభుత్వ తీరుకు నిరసనగా ఫిబ్రవరి 16న జాతీయ కార్మిక సంఘాలు, రైతు, వ్యవసాయ కార్మిక సంఘాలు తలపెట్టిన జాతీయ సమ్మె గ్రామీణ బంద్కు వామపక్ష పార్టీలు సంపూర్ణ మద్దతు తెలియజేస్తున్నాయని cpm ఆదిలాబాద్ జిల్లా కార్యదర్శి దర్శనాలు మల్లేష్ తెలిపారు. సమ్మె సందర్భంగా జరిగే ర్యాలీలు, సభల్లో అత్యధికంగా పాల్గొని విజయవంతం చేయాలని ప్రజానికానికి విజ్ఞప్తి చేశారు. ఆదిలాబాద్లోని పార్టీ కార్యాలయంలో వామపక్ష పార్టీల నాయకులతో కలిసి ఆయన మీడియాతో మాట్లాడుతూ కేంద్రంలో నరేంద్ర modi అధికారంలోకి వచ్చాక అదానీ, అంబానీ, టాటా బిర్లాల ఆస్తులు గణనీయంగా పెరిగాయన్నారు. ప్రపంచ కుబేరుల్లో 606 స్థానంలోని ఉన్న అదానీ రెండవ స్థానానికి ఏకబకడమే ఇందుకు నిదర్శనమని తెలిపారు. మరోపక్క దేశంలో 80 కోట్ల మంది ఆకలితో అలమటిస్తున్నారని ఐక్యరాజ్యసమితి ప్రకటించిందన్నారు. నిజాలు ఇలా ఉంటే ప్రజలను మతం పేరుతో మభ్యపెట్టే కార్యక్రమాలకు పూనుకుంటుందని ఆరోపించారు.
అఖిల భారత కార్మిక సంఘాలు మరియు రైతు సంఘాలు, వ్యవసాయ కార్మిక సంఘాలు తలపెట్టినటువంటి కార్మిక సార్వత్రిక సమ్మె గ్రామీణ పారిశ్రామిక వాడల బంద్ను విజయవంతం చేయాలని భారతదేశ కార్మిక వర్గానికి, ఆదిలాబాద్ జిల్లా కార్మిక వర్గానికి, ప్రజానికానికి వామపక్ష పార్టీలుగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. వారు చేపట్టబోయే రేపటి సార్వత్రిక సమ్మెకు వామపక్ష పార్టీలు సంపూర్ణ మద్దతును తెలియజేస్తూ ఉన్నాయి. కేంద్రంలో bjp అధికారంలోకి వచ్చిన 8 సంవత్సరాల కాలంలో కార్పొరేట్ శక్తులకు అనుకూలమైనటువంటి విధానాల్ని చేపట్టి ప్రపంచంలో 606 స్థానంలో ఉన్నటువంటి ఆదాని ఈరోజు రెండవ స్థానంలోకి ఎగబాకారు. అంబానీ ఆస్తులు పెరిగిపోయినాయి, టాటా బిర్లాల ఆస్తులు పెరిగిపోయాయి. కానీ కార్మికులు, వ్యవసాయ కార్మికులు, రైతాంగం, ఈ దేశ ప్రజలు ఇంకా 80 కోట్ల మంది ఆకలి దరిద్రంతో కొట్టుమిట్టాడుతున్నారని చెప్పి ఆక్స్ఫోర్డ్ సంస్థ అనేటువంటి సంస్థ నిర్ధారించింది అని అంటే ఈ దేశంలో కేంద్రంలో అధికారంలో ఉన్న bjp ప్రభుత్వం ప్రజానికం పట్ల ఎంత నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుందో మనకు అర్థమవుతూ ఉంది. కార్మిక చట్టాల్ని కోడ్లుగా మార్చి కార్పొరేట్ సంస్థలకు అనుగుణంగా చట్టాలు చేశారు. రైతాంగానికి వ్యతిరేకంగా నల్ల చట్టాలు తీసుకొచ్చారు. రైతాంగం ఈ రోజున ఢిల్లీలో పోరాటం చేస్తూ ఉంటే వారిపైన లాఠీ చార్జీ, బాష్పవాయు గోళాలని ప్రయోగించి పోలీసులతో అణిచివేసేటటువంటి కార్యక్రమాన్ని చేస్తూ ఉంది. ఉపాధి హామీ పథకం యొక్క నిధుల్ని కుదిస్తూ వ్యవసాయ కార్మికులకు కనీసం ఉపాధి హామీ పనులు దొరకకుండా చేస్తూ ఉన్నటువంటి స్థితి ఈ దేశంలో చూస్తూ ఉన్నాము. నిరుద్యోగం రోజు రోజుకు పెరుగుతూ ఉంది. సంవత్సరానికి 2 కోట్ల ఉద్యోగాల్ని భర్తీ చేస్తున్నటువంటి కేంద్ర ప్రభుత్వం ఒక్క ఉద్యోగాన్ని కూడా భర్తీ చేయకుండా నిరుద్యోగులతో చెలగాటమాడుతూ ఉన్నది. ఇట్లా చెప్పుకుంటూ పోతే ఈ దేశంలో ప్రజానీకం యొక్క సమస్యల్ని గాలికి వదిలేసి కేవలం కార్పొరేట్ సంస్థల యొక్క లాభాల్ని పెంచడం కోసం మాత్రమే కేంద్ర ప్రభుత్వం ప్రయత్నం చేస్తూ ఉంది. అందుకోసం దేశంలో ఉన్న కార్మిక వర్గము, రైతాంగం, వ్యవసాయ కార్మికులందరూ ఏకమయ్యి రేపు భారత్ బంద్ను, సార్వత్రిక సమ్మెను చేస్తూ ఉన్నారు. ఆ యొక్క సమ్మె విజయవంతం కావాలని, పెద్ద ఎత్తున కార్మికులు, ప్రజానీకం అందులో పాల్గొనాలని చెప్పి, రేపు జరగబోయే పార్లమెంట్ ఎన్నికలకు రిహార్సల్స్గా bjp ప్రభుత్వం తన యొక్క విధానాల్ని మార్చుకోవాలి, లేకపోతే వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో ఈ దేశ కార్మిక వర్గం మీ సంగతి చూస్తుందని చెప్పి హెచ్చరించడం కోసం జరుగుతున్నటువంటి ఈ సమ్మెలో పెద్ద ఎత్తున కార్మిక వర్గం విజయవంతం.